అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది why news. నేను మీ నాసర్ శంకర్, janasena. ముందుగా ఎన్డీఏ కూటమి నుంచి గెలిచినటువంటి అత్యధిక అంటే మెజారిటీతో, ఆల్మోస్ట్ అందరూ మెజారిటీతోటే గెలిచారు, 160 స్థానాలకు పైగా. సో అందరికీ ముందుగా శుభాకాంక్షలు అండి. ఇక విషయానికి వస్తే శ్రీకాకుళం జిల్లా పూర్తి స్థాయిలో శ్రీకాకుళం జిల్లా నుంచి ఎన్డీఏ కూటమి పోటీ చేసిన, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో కూటమి పోటీ చేసిన 10 స్థానాలకు గాను 10 స్థానాలు కూటమి కైవసం చేసుకుంది. ysrcp పూర్తిగా కనుమరుగైపోయింది, ఇక్కడి నుంచి శూన్యం పూర్తిగా. ఇదొక ఎత్తు అయితే శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి తరఫున ఒక సర్పంచ్గా ఉన్న అభ్యర్థిని ఎమ్మెల్యే అభ్యర్థిగా, అంటే ఎమ్మెల్యే బీఫామ్ ఇచ్చి టీడీపీ తరఫున పోటీ చేయించడం ఒక ఎత్తు. పోటీ చేయించడం ఒక ఎత్తు అయితే 52,000 పైచీలుగు మెజారిటీతో ఆయన గెలవడం అనేది మరో ఎత్తు. అంటే ఇది అంటే జిల్లాలో 90%, 100కు 100% పోటీ చేసినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థుల అందరికంటే అత్యధిక మెజారిటీ తెచ్చుకున్న వ్యక్తి గొండు శంకర్. మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటికీ బంపర్ మెజారిటీతో గెలవడం జరిగింది శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి. అయితే నేను మొదటిగా నాది శ్రీకాకుళం నియోజకవర్గం కాబట్టి నేను గొండు శంకర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఆయన బంపర్ మెజారిటీ తెచ్చుకున్నాడు అంటే ఏదో నార్మల్గా వచ్చేసిందని కాదు, కష్టపడ్డాడు, ఇలా అలా కాదు, చాలా కష్టపడ్డాడు ఈ ఎలక్షన్స్ కోసం. ఆయన బీఫామ్ వస్తుందా రాదా ఇవన్నీ పట్టించుకోకుండా ఒకటే మైండ్లో పెట్టుకున్నాడు, ఈసారి కూటమి గెలవాలి, కూటమి గెలిచి అధికారంలోకి రావాలి, లేదా నేను పోవాలి. అంటే అర్థం చేసుకోండి, ఆయన మెంటల్గా ప్రిపేర్ అయ్యి యుద్ధానికి సిద్ధమై యుద్ధం చేశాడు. ఆయన మీద ఎంతమంది ఎన్ని విధాలుగా నెగిటివ్ ట్రోల్స్ చేసినప్పటికీ కూడా, నెగిటివ్ ఇంపాక్ట్ తీసుకొచ్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా, అన్నిటినీ ఎదుర్కొని, ఆయన మీద దాడులు చేసినప్పటికీ కూడా అన్నిటినీ ఎదుర్కొని ఆయన ఈరోజు బంపర్ మెజారిటీతో ఆయన గెలవటం జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే ఇది ప్రజల గెలుపు. ఆయనని నమ్మి ప్రజలందరూ కలిపి శ్రీకాకుళం నియోజకవర్గంలో ఉన్న ప్రజలంతా వన్ సైడెడ్గా తీర్పునివ్వడం జరిగింది.